Audio Jungle. Audio Jungle.
నమస్కారం, LOYA NEWS కు స్వాగతం.
అందరికీ నమస్కారం. నేను రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుడు వింజమూరి రాఘవాచారి మాట్లాడుతున్నాను. నిన్న మన విశ్వకర్మ స్వర్ణకారుడైనటువంటి సాయి ఈశ్వరాచారి B C forty two percent కోసం ప్రభుత్వం ఇవ్వలేదనే నేపథ్యంతో మరి వారు నిన్న గాంధీ హాస్పిటల్లో మరి ప్రాణాలతోటి కొట్టుమిట్టాడుతూ నిన్న తుది శ్వాస ఈడ్చినారు. మరి దా అక్కడికి నిన్న రాష్ట్ర స్వర్ణకార సంఘం హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరిగినది. నిన్న అక్కడ బీసీ సంఘాలు కూడా కొన్ని సంఘాలు రావడం జరిగింది. వాళ్ళ సంఘాలతోటి రాష్ట్ర స్వర్ణకార సంఘం కూడా కలిసి ధర్నాలో పాల్గొనడం జరిగింది. నిన్న జరిగిన అక్కడ సంఘటనలో మరి రాష్ట్ర ప్రభుత్వమే కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులే కానీ, ఎవరే కానీ మన బీసీ బిడ్డ అయినటువంటి విశ్వకర్మ స్వర్ణకారుడు మరి చనిపోతే కూడా ఏ ప్రభుత్వం వారధిగా ఉన్న వాళ్ళు ఏ ఒక్క ఎమ్మెల్యేలే కానీ, కార్పొరేటర్లే కానీ, మినిస్టర్లే కానీ ప్రభుత్వం తరఫున ఏ ఒక్కరు రాలేదు. అంటే మన విశ్వకర్మ స్వర్ణకారులు అంటే అంత చులుకైపోయింది. మరి తెలంగాణ రావడానికి మొట్టమొదటిగా మారోజు వీరన్నతోటి మొదలైంది. తర్వాత తెలంగాణ సిద్ధించిందంటే జయశంకర్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ వల్ల తెలంగాణ సిద్ధించింది. ఇక తెలంగాణ రాదు అనే కోణంలో మళ్ళా మలిదేశ ఉద్యమకారుడు అయినటువంటి శ్రీకాంతాచారి ప్రాణ త్యాగాల పునాదుల మీద తెలంగాణ ఏర్పడ్డది. ఇవాళ భోగాలు ఒకరివి, ఇవాళ బాధలు ప్రాణాలు పోతూనే ఉన్నాయి. ఇప్పటికి కూడా మరి మొన్న నిన్న కాక మొన్న క్యూన్యూస్ దగ్గరికి వెళ్ళి మన విశ్వకర్మ ముద్దు స్వర్ణకార ముద్దుబిడ్డ సాయి ఈశ్వరాచారి అక్కడికి వెళ్ళి తన ఆవేదన తెలియజేద్దామని వెళ్ళిండు. అక్కడ ఆయన కలవకపోవడం వల్ల బయట పెట్రోల్ పోసుకొని తాను తాను ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతున్న విషయంతో తాను కలత చెంది ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మరి పాల్పడ్డ తర్వాత గాంధీ హాస్పిటల్ తరలించారు. మరి అందరు తెలిసినా కానీ, ప్రభుత్వాన్ని తెలిసినా, నాయకులు తెలిసినా ఏ ఒక్కరు వచ్చినా పాపాన పోలేదు. రాష్ట్ర స్వర్ణకారం తెలిసిన వెంటనే అక్కడికి హాస్పిటల్కి వెళ్ళి భార్యతోటి మాట్లాడి అతను అప్పుడు ప్రాణాలతోటి కొట్టుమిట్టాడుతున్నాడు. మేము మనం రాష్ట్ర స్వర్ణకార సంఘం వాళ్ళ కుటుంబానికి భరోసా ఇచ్చింది. భరోసాతోటి ఇచ్చిన తర్వాత కొద్ది క్షణాల తర్వాత అతను ప్రాణాలు విడిచిందంటే చాలా కలత చెంది మనం కూడా ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న స్వర్ణకారులందరూ స్వచ్ఛందంగా బంద్ చేసి మనం వారి కుటుంబానికి ఆ చావునుకు మనం ప్రభుత్వానికి తెలిసే విధంగా మనం ఖచ్చితంగా మనం ఏంది స్వర్ణకారులు రాష్ట్రంలో ఉన్నాం. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనం ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మన సాధబాధకాలు వృత్తి కూడా కోల్పోతున్నాం. మనం అన్ని విషయాలు చే తెలియజేస్తున్నాం. అయినా కానీ పట్టించుకున్న పాపన పోతలేదు ఈ ప్రభుత్వం. ఖచ్చితంగా మనం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గ్రామ మండల జి పట్టణ జిల్లాలలో ఉన్నటువంటి స్వర్ణకారులందరూ స్వచ్ఛందంగా బంద్ చేసి నిరసన వ్యక్తం చేయాలి.
మన సాయి ఈశ్వరాచార్య ఫోటో పెట్టేసి వినాదాలతోటి శాంతియుతంగా ప్రభుత్వం తెలిసే విధంగా చేయాలని నేను ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యులకి నేను ఈరోజు వేడుకుంటున్నాను. తర్వాత రేపు జరగబోయే అంశాలు మొత్తం నేను ఈరోజు అక్కడ ఈరోజు అంతిమయాత్రలు ఉన్నది. అంతిమయాత్ర ఈరోజు పదకొండు గంటలకు జగద్గిరిగుట్టలో జరుగుతున్నది. అక్కడికి మేము బయలుదేరుతున్నాను ఇప్పుడు. అక్కడి నుంచి ఆ శివయాత్ర అయిన తర్వాత ఈరోజు వారి దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత పూర్తిగా విచార పూర్తి వాత పూర్తి విచార అక్కడ ఏం జరిగిన సంఘటనలు మొత్తం నేను రేపు మన స్వర్ణకారుల పూర్తి అంశాలు నేను తెలియజేస్తాను. తర్వాయి మనం ప్రభుత్వం దృష్టికి ఏ విధంగా వెళ్ళాలి, ఏం చేయాలనేది పూర్తి విషయాలు నేను తెలియజేస్తాను. మనందరం కలిసి పనిచేస్తాం. జై విశ్వకర్మ, జై స్వర్ణకార. ప్రభుత్వాన్ని కూడా మన రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ప్రధానమైన డిమాండ్ తెలియజేస్తున్నాము. ఎందుకంటే అతను చనిపోయింది వాళ్ళ కుటుంబం కోసం కాదు, ఒక వ్యక్తుల కోసం కాదు, సంఘం కోసం కూడా కాదు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల కోసం ఫార్టీ టూ పర్సెంట్ కోసం తన ఆత్మ బలిదానం చేసినారు. వారి కుటుంబం ఇవాళ రోడ్డున పడ్డది. తన నమ్ముకున్న కుటుంబ సభ్యులు ఐదుగురు మంది ఉన్నారు. వాళ్ళ భార్య, తల్లి, ముగ్గురు ఆడపిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు. వారు మరి ఇలా దిక్కుదోచని పరిస్థితి ఉన్నది. ప్రభుత్వానికి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాము, వారి కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషన్ తక్షణమే అందించాలి. అదేవిధంగా వాళ్ళ భార్యకి కానీ తమ్మునికి కానీ ఒక ఉద్యోగం ఇవ్వాలి, గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చేసి పిల్లలకు కార్పొరేటర్ విద్యను అందించాలి. వారికి ఉండడానికి నివాసము ప్రభుత్వమే ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ రాష్ట్ర స్వర్ణకార స్వర్ణకార సంఘం తరఫున తెలియజేస్తున్నాం.